మీడియా మిత్రులకి నమస్కారం. మరి రాష్ట్రంలో ఎన్నికలు ఘట్టం ముగిసింది. ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా పోలింగ్ శాతం బ్రహ్మాండంగా జరిగింది. ఎనభై రెండు పాయింట్ ఐదు శాతం జరిగి జరిగిందని చెప్పేసి కూడా అందరూ చెప్తా ఉన్నారు. మరి ముందుగా ఓటర్ మహాశయులందరికీ, అలాగే కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు మీద ఏడు నియోజకవర్గాల్లో అటు అసెంబ్లీలో ఎమ్మెల్యే అభ్యర్థులకు కానీ ఎంపీ అభ్యర్థిగా నాకు ఓట్లు వేసిన వారందరికీ, అలాగే మరి ఈ ఎన్నికల్లో మాతో పాటు పూర్తిగా ఇరవై రోజులు అటు సిపిఎం కానీ సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీ వీళ్ళందరూ కూడా అన్ని నియోజకవర్గాలు అన్ని మండలాల్లో పూర్తిగా సహకరించి మాతో పాటు అన్ని మండలాలు గ్రామాలు తిరిగి మా ఓట్ల పర్సంటేజ్ పెంచుకోవడానికి దాదాపుగా అందరూ కూడా కృషి చేశారు. మరి వాళ్ళందరికీ కూడా సిపిఎం నాయకులకి, సిపిఐ నాయకులకి, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకి, మరి మిగిలినటువంటి రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు అయితేనేమి, ఐఎన్టీయూసీ కానీ మిగిలినటువంటి అన్ని ట్రేడ్ యూనియన్స్ ఇవన్నీ కూడా కలిసి మాకు సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా చేతులు నమస్కరించి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు నాలుగు ఫేజులు ఎలక్షన్ అయిపోయింది. ఈ నాలుగు ఫేజుల ఎలక్షన్లో ఇండియా కూటమి దేశంలో అధికారంలోకి రావటం ఖాయమని చెప్పేసి మేధావులు, నిపుణులందరూ కూడా సర్వేలన్నీ కూడా చెప్తా ఉన్నాయి. మరి మేమైతే పూర్తిగా విశ్వసిస్తూ ఉన్నాం.
ఈ ఇరవై రోజుల నుంచి ఏడు పార్లమెంటు నియోజక ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తిరిగి ప్రజల్ని కలుసుకున్నటువంటి పరిస్థితుల్లో దేశంలో కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి, సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ, అలాగే ఏదైతే ఇండియా కూటమి ఉందో ఇండియా కూటమితోటే భారతదేశ భవిష్యత్తు కానీ భారతదేశ రాజ్యాంగం కానీ మరి ప్రాథమిక హక్కులకి భంగం కలగకుండా దేశ రక్షణగా ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి అని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. మరి దాదాపుగా ఈ జిల్లాలో ఏడు పార్లమెంట్ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరి ముస్లిమ్స్ అయితేనేమి, క్రిస్టియన్స్, ఎస్సీలు చాలా వరకు కూడా మేము ఓట్లు వేసాం కాంగ్రెస్ పార్టీకి అని చెప్పేసి కూడా మాకు స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి. దేనికంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి రావాలి, మరి రాష్ట్రంలో ఏ ఇచ్చినా దేశ పరిస్థితుల్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల్ని, పేదల్ని, అగ్రవర్ణ పేదల్ని వీళ్ళందరికీ కూడా మంచి జరగాలంటే మరి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమితోటి అది సాధ్యమని చెప్పేసి ప్రజలందరి మనసులో నాటుకొని ఉంది. కనుక ఇండియా కూటమి కేంద్రంలో అధికారంలోకి వస్తుందని చెప్పేసి మేము బలంగా నమ్ముతా ఉన్నాం. అలాగే ఇటు రాష్ట్రంలో కూడా అటు పార్లమెంటులో ఇటు అసెంబ్లీలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అభ్యర్థులు ఉంటారని చెప్పేసి మేమైతే బలంగా విశ్వసిస్తూ ఉన్నాము. మరి ప్రజలు కూడా మన జిల్లాలో జరిగినటువంటి ఎన్నికల్లో భారీ ఎత్తున, అంటే నేను అంతకుముందు చాలా ఎన్నికలు చూశాను, కానీ ఈసారి జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజల తీర్పు అనేది ఖచ్చితంగా ఓటు వేయాలి అనేటువంటి చైతన్యం ప్రతి ఓటర్లో కూడా కలిగింది. మరి ప్రతి ఓటర్కి కూడా ఓటింగ్లో పాల్గొన్న ఓటర్లందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మాకు సహకరించినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా వీళ్ళందరూ కూడా చాలా సహకారం అందించారు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు అందించకపోయినా మరి వాళ్ళ మనసులో కూడా దేశంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ తోటి ఉన్నటువంటి ఇండియా కూటమి పక్షాలతోటే మరి పత్రికా స్వేచ్ఛ కానీ మీడియా స్వేచ్ఛ కానీ వాటితోటి అనేటువంటి భావనతోటి మరి వారు కూడా చాలా సంపూర్ణంగా సహకారం అందించినందుకు వారికి కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి ప్రకాశం జిల్లా వాసులందరికీ కూడా మరి.